అభివృద్ధికి ఆమడ దూరంలో పిల్లమేడు గిరిజన కాలనీ కొట్టుమిట్టాడుతోంది. ఆ గిరిపుత్రులకు గూడు కావాలని ఆవేదన చెందుతున్నారు. పూడి గుడిసెల్లో తలదాచుకుంటున్న అడవి పుత్రుల దుస్థితిపై సిటీ కృష్ణతేజ ఛానల్ అందిస్తున్న స్పెషల్ స్టోరీ మీకోసం. స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు అవుతున్నా బడుగు బలహీన వర్గాల కాలనీలు ఇంకా అభివృద్ధికి నోచుకోలేదు. నాయకులు ఎన్నికల సమయంలో మాటలు చెప్తూ నీ గ్రామాలకి అది చేస్తాం ఇది చేస్తామని ఓట్లు వేయించుకొని తీరా గెలిచిన తర్వాత ఆ కాలనీవాసులకు మొండి చేయి చూపిస్తారు. తరతరాలు మారినా ప్రభుత్వాలు మారినా గిరిపుత్రుల తలరాతలు మాత్రం మారట్లేదు. శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని తొట్టంబేడు మండలం పిల్లమేడు గిరిజన కాలనీ గిరిపుత్రుల అభివృద్ధి ఆమడ దూరంలో ఉన్నారు. చుట్టూ పూరి గుడిసెలే, శాశ్వత గృహాలు లేక ఇబ్బందులు పడుతున్నారు. స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు పూర్తవుతున్నా ఇంకా పేదరికం వెంటాడుతూనే ఉంది. పూరి గుడిసెల్లో మగ్గుతున్నారు. పల్లెమేడు పంచాయతీలో ఉన్న ఎస్టీ కాలనీలోని పల్లెమేడు గ్రామంలో గిరిజనులు నేటికి శాశ్వత గృహాలు లేక పూరి గుడిసెలు వేసుకుని జీవనం సాగిస్తున్నారు. సరైన రోడ్లు లేక ఇరుకు సందుల్లో పూరి గుడిసెల్లో జీవనం సాగిస్తూ తమకు శాశ్వత గృహాలు ఇప్పించండి మహాప్రభో అంటూ అధికారులను అర్థిస్తున్నారు. కనీసం అధికారులు వీరిని పట్టించుకున్న పాపాన పోవడం లేదు. వీరు ఇప్పటికీ దాదాపు అరవై పూరి గుడిసెల్లో జీవనం సాగిస్తున్నారు. పేదరిక నిర్మూలన తమ ప్రభుత్వం పూర్తి స్థాయిలో సఫలమైందని చెప్పుకుంటున్న ప్రజా ప్రతినిధులు ఈ కాలనీ వైపు చూస్తే ఇంకా పేదరికం ఈ గిరిజన కాలనీలో కళ్లకు కట్టినట్టు కనిపిస్తుంది. ఇప్పటికైనా ప్రజా ప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు స్పందించి ఈ గిరిజనులకు పూర్తి స్థాయి శాశ్వత గృహాలు నిర్మించాలని గిరిజనులు తమ ఆవేదనను తెలియజేస్తున్నారు.
మాది ఎస్టీ కాలనీ, మా పిల్లమేడు. మాకు గుడి గుడిసెలు వేసున్నారు, పూరి గుడిసెలు వేసుకున్నాము. ఉరుపులు ఇల్లులు. మా కాలనీ రాలేదు, మాకు రోడ్లు రాలేదు. నీళ్లు వేసున్నారు, కుళాయిలు వేసున్నారు, కరెంటు పెట్టినారు. అయితే సార్ మాకు ఇల్లు అంతా ఉరుపులే. మాకు ఇల్లులు కావాలి, రూములు కట్టించాలి, మాకు రోడ్లు పోయించాలి సార్.